Happy birthday honey తల్లి. ఈ వీడియో స్పెషల్గా నీకోసమే. అప్పుడే నీ 10th birthday వచ్చేసిందంటే అంతా కలలా అనిపిస్తుంది. టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో కదా.
ఇది
నీ ఫస్ట్ హెయిర్ కట్ చేసినప్పుడు వీడియో. నాన్నతో వెళ్ళి హెయిర్ కట్ చేయించుకున్నావు, గుర్తుందా నీకు? ఎంత క్యూట్గా ఉన్నావో చూడు, ఎంత బుద్ధిమంతురాల్లా కూర్చున్నావో. కనిపించేంత సైలెంట్ ఏం కాదులే, నన్ను బాగానే ఏడిపించేదానివి. నీ మీద అరిచినా కొట్టినా ప్రేమతోనే కానీ కోపంతో కాదు, అర్థం చేసుకుంటావుగా. నువ్వు ఎప్పటికీ ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి, ఓకేనా? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఏం పర్లేదు, మనందరం కలిసి వాటి అంతు చూసేద్దాం, సరేనా? నువ్వే మా అందరికీ ఫస్ట్ ఏంజల్వి. నువ్వు చేసిన చిలిపి పనులు గుర్తొస్తే ఇప్పటికీ నవ్వొస్తూ ఉంటుంది. ఎక్కడైనా పార్క్స్ చూస్తే చాలు, ఇంకా నిన్ను తీసుకెళ్లే వరకు గోలగోల చేస్తావు కదా నువ్వు.
ఇది మనం ఫస్ట్.
ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫోటో నీకు గుర్తుందని అనుకుంటున్నాను. కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళడం అంటే నీకు చాలా ఇష్టం కదా. ప్లే జోన్స్ అంటే ఇంక నీకు చెప్పలేనంత ఇష్టం. మనం ఇన్ని ప్లేసెస్ ట్రావెల్ చేయడానికి one of the main reasons నువ్వే కదా నీ తల్లి. నీకు కొత్త ప్లేసెస్ చూపించాలని మేము కూడా నీతో పాటు చిన్నపిల్లల్లా వెతికేవాళ్ళం. నీకు మేకప్ అన్నా రెడీ అవ్వడం అన్నా ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఇది మీ స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్కి రెడీ అయ్యావు, గుర్తుందా? ఇది నీ ఫోర్త్ బర్త్డేకి వెతికి వెతికి కొనుక్కున్న డిస్నీ ప్రిన్సెస్ డ్రెస్, గుర్తుందా? దీనికోసం ఎన్ని షాప్స్ తిరిగామో. తినే విషయంలో ఎంత విసిగిస్తావో, ఇలా ఆడుకుంటూ ఉండమంటే మాత్రం ఎంతసేపైనా ఆడుతూనే ఉంటావు. మీ స్కూల్లో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి శాంటా డ్రెస్ వేసుకుని వెళ్ళావు కదా, గుర్తుందా? చాలా ఫన్నీగా ఉన్నావు ఈ డ్రెస్లో అయితే. ఈ ఫోటో చూడు ఎంత ఫన్నీగా ఉందో. మనం దిగిన సెల్ఫీస్ అన్నిట్లో ఇది నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఫోటో. నీకు బోట్ రైడ్స్ అంటే చెప్పలేనంత ఇష్టం కదా, వద్దు వద్దంటూ భయపడుతూనే ఎంజాయ్ చేసేస్తావు. ఇదిగో నీ 7th birthday traditional look. నీ జడంటే నీకు చాలా ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టం నీ జడంటే. నువ్వు చెల్లి దిగిన ఫస్ట్ ఫోటో ఇది. నాకన్నా ముందు చెల్లిని నువ్వే ఎత్తుకున్నా అని చెల్లికి ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా. నువ్వు చెల్లిని ఎప్పటికీ బాగా చూసుకుంటావని నాకైతే నమ్మకం ఉంది. చెల్లి నిన్ను ఎంత విసిగించినా నువ్వు చాలా ఓపికగా ఉంటావు కదా. I really like that.
Back to my channel. My name is Honey Shine Madan. I'm from.
మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి నువ్వే నాకు ఇన్స్పిరేషన్. నేను ఎప్పుడు ఇంట్రెస్టెడ్గా లేకపోయినా నువ్వే నాకు మోటివేషన్ ఇస్తావు. Thank you so much. నువ్వు చెల్లి ఎప్పటికీ కలిసి హ్యాపీగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. మీరిద్దరూ వరల్డ్లోనే బెస్ట్ సిస్టర్స్గా ఉండాలి. Once again many more happy returns of the day Honey తల్లి. Love you so much. Happy birthday.